నా పేరు కాల్వ గోవర్ధన్ అండి. మాది కందగట్ల గ్రామం, ఆత్మకూరు మండలం. నేను పొలానికి గులకలు వేద్దామని మన నిమికల్ గ్రోమోర్ పోయినాం. పోతే వాళ్ళు మన సాయిల్ వాడండి, గులకల బదులు మన సాయిల్ ఆడితే బాగుంటుందని మన సాయిల్ ఇచ్చారు నాకు. ఈ మన సాయిల్ నేను నాటు పెట్టినాక ఓ 15 రోజుల నుంచి 20 రోజుల మధ్యన మన సాయిల్ తెచ్చి ఊరేలా కలిపి పొలానికి వేయటం జరిగింది. వేసినాక ఒక 50 పిలకలు వచ్చినాయండి పొలానికి. ఇంతకుముందు ఇప్పుడు బయటకు పోల్చుకుంటే ఈ ఒక గంట బిగ్ చూపిస్తాండి ఒకసారి. ఇగో ఎట్లున్నాయండి పిలకలు, 50 పిలకలు వచ్చినాయి వరి పొలానికి. ఏరు కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది చక్కగా. ఇంతకుముందు ఒక 5 సార్లు మందు కొట్టుకుంటే ఇప్పుడు ఒక 2 సార్లు కొట్టుకుంటే సరిపోతుంది మందు. రోగం కూడా చాలా తక్కువ వస్తుంది ఇది ఈ మన సాయిల్ వేసినాక. ఎవరైనా నా తోటి రైతులు ఈ మన సాయిల్ వేసుకుంటే బాగుంటుంది, రైతులకు దిగుబడి మంచిగా ఉంటుంది, పిలక బాగుంటుంది. మళ్ళీ మనకు కూడా స్ప్రే చేయడం కూడా చాలా తక్కువ ఉంటుంది. మనం తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి తీసుకోవాలని మనది నా కోరిక. ఈ మన నిమికల్ గ్రోమోర్ తెచ్చుకొని వాడి చూడండి. నేను వాడిన కాబట్టి నాకు ఈ రిజల్ట్ తెలిసిందండి. ఒకసారి గంట చూసినాక మీరు వాడి చూడండి. చూస్తే నీకు 8 ఎకరాల పొలానికి వాడినా నేను. ఓకే అండి.